సంఘాల సభ్యులందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఇక్కడ విచ్చేసిన పుర ప్రముఖులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం చెప్తూ,
అభివృద్ధి ప్రదాత మన ఇబ్రాహీంపట్నం ముద్దుబిడ్డ మల్రెడ్డి రంగారెడ్డి గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, డైరెక్టర్లు శేఖర్ గౌడ్ గారు, మైపాల్ జెడ్పీటీసీ గారు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్, సీసీ రోడ్డు కూడా వారు మంజూరు గత సంవత్సరం కింద తీసుకొచ్చినారు. అది ప్రయత్నం అగ్రిమెంట్ కూడా అయిపోయింది, వర్క్ స్టార్ట్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారు ఒక ఇబ్రాహీంపట్నం ఒక పట్టుదలతోటి దీని పట్టణానికి ధీటుగా ఇబ్రాహీంపట్నం, అందులో డాక్బంగ్లా దగ్గర చౌరస్తా దగ్గర అంబేద్కర్ చౌరస్తా నుంచి నాయనంపల్లి రోడ్డు రామోజీ సిటీ వరకు డబల్ రోడ్డు పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నాయి మనం చూస్తున్నాం. ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి. బుధవారం రోజు అంగడి రోజు లేకుండా ఉండే ఇప్పుడు ఆ రోడ్డును 60 కోట్ల రూపాయలు పెట్టి ఈ రోజు ఆ పని ప్రారంభమైపోయింది మనం చూస్తా ఉన్న ఊర్లో. అంటే ఇబ్రాహీంపట్నాన్ని ఏ విధంగా అభివృద్ధి.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా సోదరిమణులు, పాత్రికేయులు అందరికీ నా యొక్క నమస్కారం. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రభుత్వము అనేక సంక్షేమ దాదాపు 87 మహిళా సంఘాలకు 20 లక్షల రూపాయలు ఈరోజు వడ్డీ లేని రుణాల కింద మనం అందుకోబోతందుకు మీరందరూ చాలా సంతోషపడాలి. అదేవిధంగా గత 2 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మన గౌరవ ఎమ్మెల్యే గారు దాదాపుగా ఒక ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీనే 187 కోట్ల పై చిలుకు అభివృద్ధి పనులు ప్రారంభించుకోవడము అవన్నీ కూడా శరవేగంగా జరుగుతూ ఉంది. కాబట్టి
20 లక్షల రూపాయలు ఈరోజు 87 సంఘాలకు మాత్రమే మనం కొంత అమౌంట్ ఇస్తున్నాం. మనకు ఉండేటువంటి మహిళలకు ఇస్తే అని చెప్పి కోట్ల రూపాయలు మహిళా సంఘాల కోసం ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. మహిళలను ఓట్ల కోసమే వాడుకోకుండా ఓట్ల నాడే మాకు మహిళలు అగుపడతారని, ఓట్ల నాడు 1000 2000 ఇస్తే ఓట్లు వేస్తారని భవిష్యత్తు కోసం వాళ్ళ కుటుంబాలను మంచిగా చూడడం కోసమే మహిళలను శక్తివంతురాలు చేయాలనేటువంటి కార్యక్రమమే ఈ మహిళా శక్తి కార్యక్రమం. అందుకే ఈరోజు భవిష్యత్తు కోసం వాళ్ళ కుటుంబాలను మంచిగా చూడడం కోసమే మహిళలను శక్తివంతురాలు చేయాలనేటువంటి కార్యక్రమమే ఈ మహిళా శక్తి కార్యక్రమం.
అందుకే ఈరోజు ఇబ్రాహీంపట్నంలో 500 ఇళ్ళు ఇచ్చినాం. 500 కాదు, ఆ డబ్బు అప్పు లేకపోతే ఇల్లు లేని ప్రతి కుటుంబానికి ఈ రెండేళ్లలోనే నేను ఇల్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఆ రోజు ఉండే. కానీ అప్పులు చేసి మన నెత్తి మీద పెట్టిండ్రు కాబట్టి అంచెలంచెలుగా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకున్నాం. మొన్న 500 ఇచ్చినాం. మళ్ళీ రేపు మార్చిలో మేము ప్రజాపాలన తెస్తాం, ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల అవసరాలను తీరుస్తాం, మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించమని ఆ రోజు నేను ఇబ్రాహీంపట్నం చౌరస్తాలో ప్రమాణం చేసిన. ఆ ప్రమాణం మీరందరూ కాకుండా ఇంకా 11 కోట్ల 50 లక్షల రూపాయలు, మొత్తం 15 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి బాధ్యత తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈరోజు 3.5 కోట్లు ఇస్తున్నాం. ఇవన్నీ ఎందుకు ఆలోచన చేయలేదు? 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి మనందరినీ ముంచి ఎక్కడ పెట్టిండ్రా నాయన ఈ 7 లక్షల కోట్లు అంటే ఎవడు జవాబు చెప్పడు. టీవీలలోనో పత్రికలలోనో వాళ్ళు ఇష్టమున్న టీవీలలో చెప్పుకుంటారు.
పంపించిన ఆల్రెడీ.
నిల్చోవాలి.